Hi friends, welcome to All in One Specials.
మీ ఇష్టదైవం వెంకటేశ్వరుడైతే ఆయనకి ఇష్టమైనవి చెయ్యండి. ఇష్టమైన వారం శనివారం, ఇష్టమైన తిథి ద్వాదశి, ఇష్టమైన పత్రం తులసి దళం, ఇష్టమైన వస్త్రం లేత పసుపు రంగు వస్త్రాలు, ఇష్ట దీపారాధన నువ్వుల నూనె దీపారాధన, ఇష్ట సుగంధం చందన గంధాలు, కస్తూరి పునుగు, ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు తులసి పూమాలలు, ఇష్టమైన ఫలం అరటిపళ్ళు, ఇష్టమైన నైవేద్యం తీపి పదార్థాలు, ఇష్టమైన దానం విష్ణు పురాణం దానం, ఇష్టమంత్రం శ్రీహకాంతాయ దేవాయ కళ్యాణ నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇష్టమైన ఉపచారం ఊయల సేవ, తోమాల సేవ, ఇష్టమైన హారతి పచ్చకర్పూరం.
Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.